హలో, గుడ్ మార్నింగ్ అండి. మా దొడ్లో ఒక సపోటా చట్నీ వేయటం జరిగిందండి. ఇది పాల సపోటా అంటారు. సపోటాల్లో కూడా రకాలు ఉంటాయండి. చాలా చెట్టు నిండా కూడా బాగా కాసేసిందండి. ప్రతి ఆకు మధ్యలో కూడా ఒక కాయ ఉందన్నమాట. ఈసారి బాగా చెట్టు నిండా కూడా కాయలు కాయటం జరిగిందండి. ఇవి ఎంతో శక్తిని బలాన్ని ఇస్తాయి. కానీ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు తినకూడదని చెప్తూ ఉంటారు. దీంట్లో సుక్రోజ్ అధికంగా ఉండటం వల్ల తక్షణ శక్తి దీంట్లో లభిస్తుంది అంటారండి. ఇందులో calcium, phosphorus, magnesium, vitamin K ఇవన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. తర్వాత ఫైబర్ ఉండటం మూలాన జీర్ణక్రియ పెరుగుతుంది. విటమిన్ సి ఉండటం మూలాన రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. తర్వాత చర్మాన్ని తేమగా ఉంచి చర్మ సౌందర్యాన్ని మెరుగుపరచడానికి ఇది చాలా ఉపయోగం. రక్తహీనతను కూడా తగ్గిస్తుంది ఐరన్ ఉండటం మూలాన. విటమిన్ ఏ కూడా ఉంటుందండి. కంటి ఆరోగ్యం కూడా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి మంట తగ్గించడానికి కూడా ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇవి కూడా ఉంటాయండి. చూడండి, అన్ని చెట్టు ఎక్కడ చూసినా కూడా కాయలేనండి. చెట్టు నిండా చూడండి, పైన కూడా అసలు ప్రతి ఆకు కింద కూడా కాయలండి. ఈసారి చెట్టు అంతా కూడా ఎరగ్గాసిందంట చూడండి. ఇదిగో చూడండి, పాల సపోటా చాలా తియ్యగా ఉంటుందండి. సపోటా అసలు మంచిగా ఉంటుందండి. అన్నీ ఇక చెట్టు మీదే మేము కొన్ని కొన్ని ఇట్లా పట్టుకుంటే పండిపోయి చేతికి వస్తూ ఉంటాయండి. అవి తీసుకొని తింటా ఉంటే కొన్ని రాళ్ళు, అది చూడండి పండిపోయింది అనమాట. పట్టుకోగానే పండి ఉంది. దాన్ని ఇట్లా ఓపెన్ చేసి తింటే అసలు ఎంత టేస్ట్గానో అనిపించిందండి. అట్లా చాలా దొరికాయి. కొన్ని కొన్ని కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. రాలి పండిపోతూ ఉంటే పెద్దవి కూడా అవుతాయండి. మరీ పెద్దగా ఏమి కావు, కానీ చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. పాడవటం అనేది దాదాపు చాలా బాగుంటాయి. చూడండి ఎన్ని కాయలు అసలు అందుకునేటట్టుగా ఉంటాయండి. మేము చక్కగా పిల్లలు వచ్చినప్పుడు అన్నీ కూడా చేత్తోనే కోసుకొని తింటూ ఉంటారు. కొన్నింటిని అన్నీ కోసి పిల్లలకి తీసుకెళ్తూ ఉంటానండి ఖమ్మం, హైదరాబాద్ అట్లా. చూడండి, చెట్టు నిండా కూడా ఎక్కడ చూసినా కూడా సపోటా పళ్ళేనండి. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు, తర్వాత గుండె జబ్బులు తినకూడదని అంటూ ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే తింటారు. సపోటా పళ్ళని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు దాదాపుగా. అందరికి ఇష్టంగా స్వీట్గా ఉంటాయండి చాలా. పాల సపోటా అంటేనే చాలా తీయగా ఉంటాయండి. అవి పచ్చి తీస్తే అంత పాలు కారుతూ ఉంటాయండి బంకాలాగా. అదే పండితే మాత్రం అట్లాంటిది ఏమన్నా పాలు ఉండవు, చాలా స్వీట్గా ఉంటాయండి అన్నీ కూడా. చూడండి ఎన్ని కాయలు అసలు చేతికి అందేటట్టుగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. పండు అండి అది అంతా కూడా. చక్కగా కోసి నాకు కావాల్సినప్పుడల్లా కొన్ని అట్లా తిరిగి చేత్తో ఇట్లా కట్ చేసుకొని తీసుకొచ్చి పిల్లలకి ఇస్తూ ఉంటాండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్.